నమస్కారం ఫ్రెండ్స్. నిన్న ఆర్బీఐ తన సరళ రీతిలో తెలంగాణ ప్రభుత్వానికి, దీని లాంటి ప్రభుత్వాలకు ఒక హెచ్చరిక హెచ్చరిక రూపంలో తన అనుభవాలను స్టేట్స్కి అందించింది. స్టేట్స్ సహజ సిద్ధి రీతిలో ఏ పనులు చేస్తున్నాయో అవి అనైతికం అని ఇంగ్లీష్ భాషలో స్టేట్స్కి తన అనాలిసిస్ ప్రతి స్టేట్కి అందించింది. భారతదేశంలో జిగుప్స కలిగించే విధంలో సంక్షేమం ఏదైనా అందిస్తుంది అంటే అది తెలంగాణ, ఆంధ్ర, కొంత తమిళనాడు. అయితే సంక్షేమంలో జిగుప్స ఏముంటుంది? నేను మీ అందరికీ వీడియోలో చెప్తున్నాను. ఒక అప్పుల పాలైన రాష్ట్రం ఎలా వ్యవహరించాలి? కేంద్ర సంస్థలకు, కేంద్రానికి, ఒక అటానమస్ బాడీ అయిన ఆర్బీఐకి మనం ఎలా కనిపించాలి? ఇప్పుడు నేను బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఎవరో ఒక ఆమె యొక్క హస్బెండ్ చనిపోయాడు. హస్బెండ్ చనిపోతే ఆమె ఎలా వ్యవహరించాలి? పొద్దున్న లేచి పట్టుచీర కట్టుకొని, గాజులు వేసుకొని, సింధూరం తొడుక్కొని గుడికి వెళ్ళొస్తే, లేదా ఆ హస్బెండ్ చనిపోయిన నెక్స్ట్ డే ఐటమ్ సాంగ్స్ పెట్టుకొని వింటుంటే అసలు ఆ మహిళ ఎలా, అంటే ఏ స్థితిలో ఉంది, ఆమె వ్యవహారము దానికి అనుగుణంగా ఉందా లేదా అని సమాజం ఒక రకంగా చూస్తుందా లేదా? నేను కరెక్ట్ కంపారిజన్ చేస్తున్నా.
ఒక హస్బెండ్ చనిపోయిన స్త్రీ నెక్స్ట్ డే ఎలా వ్యవహరించాలి అంటే కట్టుబాట్లు ఏం లేవు, నవ్వొద్దు అని ఏం లేదు, పట్టుచీర కట్టుకోవద్దు అని ఏం లేదు, ఎవరు ఫోర్స్ చేయలేరు. కానీ సహజ సిద్ధంగా ఓ మహిళ ఎలా వ్యవహరించాలి? ఆమెకు బాధ ఉండాలి, ఆమె మనిషి అయితే. అంటే ఎమోషన్ ఎందుకు అని అంటే ఒక మనిషి అని తెలియజేస్తుంది ఆ ఎమోషన్. ఆ ఎమోషన్ లేదనుకోండి, ఐటమ్ సాంగ్స్ వినుకుంటూ పట్టుచీరలు కట్టుకొని నెక్స్ట్ డే ఆమె రోడ్ల మీద తిరుగుతుంటే ఎవరికైనా సానుభూతి కలుగుతుందా? ఒక పేద రాష్ట్రానికి అంటే ఆదుకునేది తాను వ్యవహరిస్తున్న తీరు మాత్రమే. ఒక పేద రాష్ట్రం తప్పనిసరిగా ఏడుస్తూ ఉండాలి, ఆ ఏడుపుకు అనుగుణంగా వ్యవహరించాలి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏం చేస్తుంది? నిత్యం ఏడుస్తుంది, కానీ ఆ ఏడుపుకు అనుగుణంగా వ్యవహరించటం లేదు. ఇది అతిపెద్ద తప్పు. ఏమండి, దుఃఖం నా గుండెల్లో ఉంది, కానీ నా వ్యవహార శైలిలో అది మీకు కనిపించదు, ఏమనుకోకండి అంటే నడుస్తుందా? నడవదు. మీ గుండెల్లో దుఃఖం అంటే తొంగి చూసేవాడు ఎవడు? అది బహిరంగంగా వ్యక్తపరచాలి. అంటే సొసైటీలో మొగుడు చచ్చినా ఏడుపు రాకున్నా ఏడవాల్సిందే, లేకపోతే మీపై అనుమానం వస్తుంది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్స్ పరిస్థితి కూడా అట్లే ఉంది. నీకు దుఃఖం వస్తే గట్టిగా ఏడవాలి, అది బహిరంగంగా చాటాలి, చూపియాలి, వ్యవహార శైలిలో స్పష్టంగా కనిపించాలి, లేకపోతే నీపై అనుమానం వస్తుంది. అదే రీతిలో ఆర్బీఐకి అనుమానం కాదు కదా, ఖచ్చితమైన అభిప్రాయం ఏర్పడింది. కనుకనే తెలంగాణ రాష్ట్రాన్ని అంటే తనకు తెలిసి వ్యవహరిస్తున్న తీరును ఎండగట్టడానికి ఒక హెచ్చరిక లాంటి ఒక సజెషన్ ఫ్లోట్ చేసింది. ఒక రాష్ట్రం ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలి, ఒక రాష్ట్రం తాను తన మనుగడ సాగించడానికి అంటే తన కాళ్లపై తాను నిలబెట్టడ పడడానికి ఎలాంటి ట్యాక్స్ రిఫార్మ్స్ తేవాలి, ఈ సంక్షేమ పథకాలంటే ఏమి? ఆ సంక్షేమ పథకాలు ట్యాక్స్ పేయర్ డబ్బులతో విచ్చలవిడిగా ఎంతవరకు స్పెండ్ చేయొచ్చు? ఇస్తుంది కదా అని, ఆర్బీఐ ఇస్తుంది కదా అని ఎంతవరకు విచ్చలవిడిగా రుణాలు తీసుకొని దాంతోని సంక్షేమ పథకాల పేరుతో ఓట్లు దండుకోవాలి అని ఆర్బీఐ అంటే బహుశా సిగ్గుందేమో అని తెలంగాణ ప్రభుత్వానికి అడగకనే అడిగింది. అంటే వీళ్లకు బ్రెయిను సిగ్గు ఏమైనా ఉంటే, అరే ఆర్బీఐ లాంటి అటానమస్ సంస్థ బహిరంగంగా ఇలా తూలనాడము బాధాకరము, సిగ్గుపడవలసిన విషయము. కాబట్టి మనం కొద్దిగా మన వ్యవహార శైలి చేంజ్ చేసుకోవాలి. దాంట్లో కొన్ని ఓట్లు పోయినా, కొన్ని సీట్లు పోయినా తెలంగాణ మాత్రం బతికి బయటపడే అవకాశాలున్నాయి అని ఒక స్టేట్ ఆలోచించాలి. ఆర్బీఐ సూచనలో దాంట్లో అంటే తప్పు పట్టడానికి ఏమీ లేదు. గాడి తప్పుతున్న ప్రభుత్వము ఓట్ల కోసం చేస్తున్న జిగుప్సాకరమైన ప్రయత్నాలు, ఏవి ప్రామిస్ చేసి అవి నిలబెట్టుకోలేక ఉన్న ప్రామిస్లనే డెట్గా మార్చి, అంటే అప్పులుగా మార్చి, ఆ అప్పులపై వడ్డీ కూడా కట్టలేని స్థితికి చేరుకుంటున్నాయి అని ఆర్బీఐ చెప్పకనే చెప్పింది. సరే, మరి ఆర్బీఐ చెప్తే మేము వినాలా? మేము ఎన్నుకోబడ్డ సంస్థ, అంటే మా పార్టీ అసెంబ్లీలో ఎన్నుకోబడ్డది కనుక మాకు ఆ రాష్ట్రంపై అన్ని హక్కులు ఉంటాయి అని పొలిటికల్ పార్టీస్ అనుకుంటున్నాయి. గెలిస్తే, ప్రభుత్వం ఏర్పడితే అన్ని హక్కులు మాకు ఆ స్టేట్పై ఉన్నాయి, మేము విచ్చలవిడిగా పరిపాలించిన ఎవ్వరికి అనే హక్కు లేదు అనే ఒక అంటే పిచ్చి అభిప్రాయం ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్క బిల్లు క్యాగ్ ఆడిట్ అవుతుంది. ప్రతి రాష్ట్రంలోనూ లోకల్ క్యాగ్ ఉంటుంది. ఆ క్యాగ్ ఆడిట్ చేసినాకనే బిల్స్ పాస్ అవుతాయి. స్టేట్స్ ఎంత ఇండిపెండెంట్గా ఉన్నా వాళ్ళ దగ్గర మనీ పవర్, అంటే పవర్ టు యూటిలైజ్ మనీ ఉన్నా దానికి పరిమితులు, హద్దులు. ఒక cash rich state, independent state ఎంత ఇండిపెండెంట్ అయినా సెంట్రల్ గ్రాంట్స్ లేకుండా తన విచ్చలవిడితనం కొనసాగించలేదు. క్యాష్ రిచ్ ఉన్న ఎందుకంటే క్యాష్ రిచ్ ఉన్న స్టేటు ఎప్పుడు అప్పుల పాలు కావాలి అనే తాపత్రయం ఉన్నట్టుంది. కాబట్టి ఆర్బీఐ లాంటి సంస్థ స్ట్రైట్ హెచ్చరిక జారీ చేసింది. మనం దీంట్లో చూసుకుంటే వాళ్ళు క్లియర్గా వీళ్ళ ఫ్రీ స్కీమ్స్ కేవలం పొలిటికల్ గిమిక్ తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వారికి వాళ్ళ జీవన విధానం మార్చేలా లేదు. మీరు ఏ సబ్సిడీలు ఇచ్చుకున్నా, ఏ ఉచితాలు ఇచ్చుకున్నా మీ పాకెట్లో నుంచి ఇవ్వండి, అప్పులు పాలు కాకుండా ఇవ్వండి, అప్పు చేసినా దాన్ని తీర్చే మార్గం ఉన్నప్పుడే ఇవ్వండి అని స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలకు చురక కాదు వాత అంటించింది. అంటే మన ప్రభుత్వాలు నిద్రలేచి స్పందిస్తాయా అంటే తప్పకుండా స్పందిస్తాయి. ఆర్బీఐ అంటే బీజేపీ అంటే పాలిత ఒక సంస్థ. ఈ మాటలు ఆర్బీఐ కావు, కడుపు మండి బీజేపీ ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వంపై చేస్తున్న విమర్శలు తప్ప, వీళ్లకు కడుపు మంట తప్ప, వీళ్ళకి టెక్నిక్ తెలియదని కడుపు మంట తప్ప, వీళ్ళు ఇలాంటి సంస్థలతో రిపోర్ట్ల రూపంలో మాపై బురద జల్లుతున్నారు. ఏమంటారు దాన్ని, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ లేక అది మన తను ఏమంటారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఆయన అన్న మాటలేమి, కొర్రీలు పెడతారు. కొర్రీలు అంటే నీ సంక్షేమ పథకాలు నీవు పవర్లో ఉండాలని ఆ రాష్ట్రం యొక్క సంపదని కొల్లగొట్టి అమ్మేసి, నీ ఇష్టం వచ్చిన వాళ్ళకు అమ్మేసి, భూములు నీ ఇష్టం వచ్చిన వాళ్లకు దానం చేసి, సల్మాన్ ఖాన్కి యాభై ఎకరాలు ఇస్తే దాంట్లో టౌన్షిప్ అట. సల్మాన్ ఖాన్ వచ్చి ఇక్కడ టౌన్షిప్ కట్టాలనా? ఆయనకు యాభై ఎకరాలు నీవెందుకు ఇస్తున్నావు? ఆయన కమర్షియల్గా కొనుక్కోవచ్చు కదా. స్టూడియో పేరుతో యాభై ఎకరాలు తీసుకొని దాంట్లో టౌన్షిప్ డెవలప్ చేసి తాను అమ్ముకుంటాడు. దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు యాభై ఎకరాలు ఏ రూపాయికో ఎంతకి ఇస్తుందో తెలియదు డిస్కౌంట్లో. అంటే ఇక్కడ వేలాది మంది ఇప్పుడు ఎవరైనా అనుకుంటే రియల్ ఎస్టేట్లో ఎంటర్గా అయ్యేవాడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పొచ్చు, నాకు పది ఎకరాలు ఇరవై ఎకరాలు నేను కూడా టౌన్షిప్లు కట్టుకుంటా అమ్ముకుంటా. దీంతో స్టేట్కి ఏం లాభం?
అంటే ఇక్కడ ఎంత దరిద్రులున్నారంటే సల్మాన్ ఖాన్కి యాభై ఎకరాలు ఇస్తే టౌన్షిప్ కట్టుకుంటాడట. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు వేల సంఖ్యలో ఉన్నారు. నువ్వు సీటీ కొడితే మొత్తం ఒక్క ఇంచు భూమి దొరకదు నీకు, అట్ట టౌన్షిప్లు కడతారు. మళ్ళీ ఇవ్వచ్చు కదా, వాళ్ళు కూడా కావలిస్తే ఒక స్టూడియో కట్టుకుంటారు. నేను చెప్పినా కదా రేపు షకీలా కూడా వస్తుంది, ఏమండి నాకు ఒక యాభై ఎకరాలు ఇవ్వండి, టౌన్షిప్ కడతా, చాలా మంది యువతులకు నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తా, మంచి మంచి పిక్చర్లు తీస్తా, చాలా మందికి స్కోప్ ఉంది ఇక్కడ, నాకు యాభై ఎకరాలు ఇవ్వండి, నేను కూడా స్టూడియో కమ్ నేను కూడా ఒక టౌన్షిప్ కట్టుకుంటా, షకీలా టౌన్షిప్ అని. అక్కడ మా లాంటి ఔత్సాహిక మహిళలకు అంద అందరికీ నేను ఒక టౌన్షిప్ కట్టి ఈ టోటల్ ఏరియా ఒక డిమాండ్ పెంచేస్తా. ప్రాక్టికలీ మనం సల్మాన్ ఖాన్కి ఇచ్చే కన్నా షకీలాకి ఇవ్వడం బెటర్. అవును, మీరు ఆలోచించండి. సల్మాన్ ఖాన్ ఇప్పుడు ఆ టౌన్షిప్ని ఏం చేస్తాడు అంటే, ఈ సల్మాన్ ఖాన్లో, ఈ షకీలాలో, ఈ నాగార్జునలు, నాగార్జున అన్నపూర్ణ స్టూడియో సడన్గా సెంటర్లో వచ్చేసిందంట. కనుక అక్కడి నుంచి ఫ్యూచర్ సిటీకి షిఫ్ట్ చేస్తాడట. ఇప్పుడు మనం ఆలోచిస్తే పిక్చర్లే నడుస్తలేవు, నడిచినా మూడు రోజులు, దానికి వందల వేల ఎకరాలు కేటాయించి రామోజీ ఫిలిం సిటీ ఎప్పుడో స్టార్ట్ అయింది. దానివల్ల ఆ ఏరియా సమగ్ర అభివృద్ధి ఎక్కడ జరిగింది? మచ్చుకైనా జరగలేదు. అంటే రామోజీ ఫిలిం సిటీ స్కేల్లో అయితే లేవు కదా యాభై ఎకరాలు. దీనివల్ల ఆ ఏరియా సమగ్ర డెవలప్మెంట్ అయ్యి ఒక అంటే అక్కడ ఉన్న చుట్టుముట్టు జనాలకు ఈ ఈ సల్మాన్ ఖాన్ స్టూడియో, అది యాభై ఎకరాల్లో టౌన్షిప్, దాంట్లో స్టూడియో, అంటే ఒక ఐదు వందల గజాల్లో స్టూడియో కడతాడు, దానికి యాభై ఎకరాలు దానం. ఇది ఎవడు ప్రశ్నిస్తలేడు. ఇంత దరిద్రమైన జనాలు మన తెలంగాణలో శ్వాస తీసుకుంటున్నందుకు సిగ్గుపడుతున్నారు. సల్మాన్ ఖాన్కి యాభై ఎకరాలు, అజయ్ దేవగన్కి యాభై ఎకరాలు, నాగార్జునకి ఎంత ఇస్తాడో, వెంకటేష్కి ఎంత ఇస్తాడో, అంటే ఉన్న వాళ్ళకే దానం. ఇప్పుడు నేను కూడా స్టూడియో కడతా, నాకు కూడా నేను కూడా స్టూడియో కడతాయా, నీకెందుకు, నాకు కూడా యాభై ఎకరాలు, నేను కూడా టౌన్షిప్ కట్టుకుంటా. అంటే సిగ్గుండాలి, అడగడానికి సిగ్గుండాలి, ఇవ్వడానికి వీళ్లకు అంటే ఆ మాత్రం సిగ్గు లేకుండా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఒక ఘనతగా చాటుకుంటున్నారు. ఏం ఘనత ఇది?
ఎలాంటి ఘనత ఇది? ఆలోచించుకోవాలి. దేన్ని ఘనత అంటారు దీన్ని? పబ్లిక్ ల్యాండ్ని విచ్చలవిడిగా డిస్ట్రిబ్యూట్ చేస్తే, తమ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటే దాన్ని అభివృద్ధి అంటారా? ఒక ఏరియాకు డిమాండ్ తేవాలి అంటే దాంట్లో లక్షణాలు ఏవి? ఒక ఏరియాకు డిమాండ్ తేవాలి అంటే అది ఎవరి బాధ్యత? సెలబ్రిటీల బాధ్యత. పేదల కోసం pharma city, future city, future అంతా ఇటువైపే, ఫ్యూచర్ అంతా ఇటువైపే అని ప్రజలకు కనిపిస్తే ఆటోమేటిక్గా వచ్చి ఆ ఫ్యూచర్ సిటీలో ఉంటారు. అంతేగాని సల్మాన్ ఖాన్ బాంబే నుంచి సల్మాన్ ఖాన్, అజయ్ దేవగన్, ఇంకా రేపు ఆగితే అంతా బి గ్రేడ్ వాళ్ళంతా వచ్చేస్తారు, మాకు కూడా కావాలి స్టూడియోలు కట్ట. అంటే ఇదేమి ఫ్యూచర్ సిటీనా, స్టూడియో సిటీనా? పబ్లిక్ ఆస్తులను నువ్వు పంచుతుంటే దానిపై ఆదాయ మార్గాలు తగ్గుతుంటాయి. రేపు నువ్వు భూములు అమ్ముకోవాలన్నా నీ సిచ్యువేషన్ బాగుండదు. మహాలక్ష్మి స్కీమ్ వల్ల, ఫ్రీ ఉచిత బస్సు వల్ల ఎవరు లాభపడుతున్నారు? జీవితాల్లో ఏమన్నా పెద్ద చేంజెస్ వచ్చినాయా? ఆ మిగుల్చుకున్న డబ్బు ఏమైనా పెద్ద సేవింగ్ చేసుకొని కోటీశ్వర్లు అవుతుండ్రా? ఆ మిగిలిన డబ్బు, మహిళ దగ్గర మిగిలిన డబ్బు పురుషుడు తాగి తందనాలాడుతాడు, లేదా మహిళల పట్టు చీరలు కొనుక్కుంటారు. పట్టు చీరలు కొనుక్కోవడం వల్ల చీరలు కొనుక్కోవడం వల్ల వాళ్ళ మానసిక అంటే సొసైటీలో వాళ్ళ స్టేటస్ పెరుగుతుందా? వాళ్ళ జీవన విధానంలో ఏమన్నా మార్పులు వచ్చి ఘనంగా అభివృద్ధి చెందుతున్నారా? అంటే it has reached a situation, అంటే అన్బేరబుల్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. ఆర్బీఐ ఇది ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేయలేదు, ఇది ఇక్కడున్న ప్రజలను తట్టి లేపడానికి ఆ రిపోర్ట్ ఇచ్చింది. మేము చెప్తే ఎట్లాగూ వీళ్ళు వినరు, ఇది రాజకీయ బురద చల్లే కార్యక్రమం అవుతుంది, కానీ డబ్బు మీది ఇలా విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు, అందరూ మేల్కోవాలి అని ఆర్బీఐ తన ప్రయత్నంలో భాగంగా ఇది చెప్పడం జరిగింది. నేను చెప్తూనే ఉన్నా, పదిహేను లక్షల కోట్ల అప్పు చేసి పరారవుతారు వీళ్ళు.
ప్రస్తుతం పన్నెండు లక్షల కోట్ల అప్పు ఉంది. పదిహేను లక్షల కోట్ల అప్పు చేసిపోతే తెలంగాణ పరిస్థితి ఎట్లుంటుంది? ఎందుకంటే అన్ని సంస్థలు వెయిట్ చేస్తున్నాయి. ఒక స్టేట్లో అలజడి ఏమైనా జరుగుతుందా? రిటైర్ అయిన ఉద్యోగులకు వాళ్ళ పెన్షన్లు ఇవ్వకుంటే, వాళ్ళ సెటిల్మెంట్ చేయకుంటే వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఉన్న భూములను ప్రతి నెల కిస్తీల కోసం తగలెడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర భూములు ఎక్కడ మిగులుతాయి? అసలు పెరుగుతున్న రియల్ ఎస్టేట్కి ఈ మన స్టేట్లో ఎలా ఎలాంటి స్టేట్లో ఉంది, ఏమన్నా పొంతనుందా? ఒక రాష్ట్ర బడ్జెట్కి పదింతల పెద్దది రియల్ ఎస్టేట్గా రియల్ ఎస్టేట్ మారింది. ఒక రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షలు అయితే ముప్పై లక్షల కోట్లు, యాభై లక్షల కోట్లు, వన్ వంద లక్షల లక్షల కోట్లు, వేల లక్షల కోట్లకు పడగనెత్తింది. దాని ప్రభావము రాష్ట్ర ప్రభుత్వం ఖజానాపై కనిపిస్తలేదు. విల్లాలు ఆరు ఎనిమిది కోట్లు, ఫ్లాట్లు నాలుగు కోట్లు, కానీ దాని రిజిస్టర్డ్ ఎఫెక్ట్స్, the registration యొక్క ఎఫెక్ట్స్ రాష్ట్ర ఖజానాపై కనిపిస్తూనే లేదు. కన్స్ట్రక్షన్ సెక్టర్ యొక్క గ్రోత్ అంచనా వేస్తున్నారు కానీ దాని సేల్స్ పరిగణనలోకి తీసుకోవట్లేదు. ఓవరాల్ సిమెంట్ సేల్స్, కంకర్ సేల్స్, ఐరన్ సేల్స్ ఇలాంటివి ఏవైనా బేరీజ్ వేసుకోవచ్చు, కానీ దాని ఎండ్ యూజ్ అది సేల్ అవుతుందా? ఆదాయ మార్గాలు లిక్కర్పై, పెట్రోల్పై ఆధారపడకూడదు అని ఆర్బీఐ చెప్పింది. అంటే మీరు అంచనా వేసుకోండి, ప్రభుత్వాలు మన దగ్గర పెట్రోలు, మనం పెట్రోల్ కొట్టించుకుంటే, మందు కొట్టించుకుంటే అంటే దానిపైనే బతుకున్నాయి. ఆర్బీఐ క్లియర్గా చెప్పింది, మద్యంపై పెట్రోల్పై ఆధారపడి రాష్ట్ర ప్రభుత్వాలు మనుగడ సాగిస్తున్నాయి. అంటే పెట్రోలు తాగుతున్నాయి, మనం ప్రతి ఒక్క బొట్టు వాళ్ళకు పన్ను రూపంలో చెల్లిస్తున్నాం. అంటే అనవసరంగా మనం రోడ్ల మీద బండ్లు వేసుకొని తిరగకపోతే రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయాలు తగ్గితే, ఆదాయాలు తగ్గితే రాష్ట్ర ప్రభుత్వాలు చక్కబడతాయి. కానీ మనం ఏం చేస్తున్నాం? రోడ్ల మీద ఉట్టిగా తిరగడానికి కూడా బండిలో పెట్రోల్ వేయించి, డీజిల్ వేయించి విచ్చలవిడిగా తిరుగుతున్నాం. దానివల్ల నష్టపోయేది ఎవరు? మనమే.
అంత ఆదాయం వచ్చినా రాష్ట్ర ప్రభ ప్రభుత్వాలు ఏడుస్తూనే ఉన్నాయి. ఆర్బీఐ అడిగింది అదే, చెయ్యకూడని పనులు చేసి మళ్ళీ కంట్లో నీళ్లు తెచ్చుకొని మొసలి కన్నీరు గారుస్తూ మళ్ళీ ఆర్బీఐ దగ్గర అప్పుల కోసం వస్తారు గనకనే ఆర్బీఐ అడ్వాన్స్లో హెచ్చరిక జారీ చేసింది. మనం ఇప్పటి నుంచైనా, ఈ రోజు నుంచైనా మేల్కోవాలి. మనం ఆనందం కోసం ఖర్చు చేస్తున్న డబ్బులు అది పొలిటీషియన్ యొక్క ఆనందంగా మారుతుంది, వాళ్ళ ఓటు హక్కుగా మారుతుంది. మీ జేబులోంచి మీ డబ్బు కింది జేబులోంచి పై జేబులోకి పెట్టి ఓట్లు వేయించుకుంటుంది అంటుంది ఆర్బీఐ. అంటే దీనికన్నా డీసెంట్ లాంగ్వేజ్ ఇంకా ఉన్నాయి కానీ వాళ్ళు వాడరు. ఇది మా స్టేట్పై మా అనాలిసిస్ అని వాళ్ళకి నిబద్ధత, ఒక పాలసీ ఉంది కనుక వాళ్ళకి ఏమవుతుంది తెలుసు కనుక ఇలాంటి హెచ్చరికలు జారీ చేస్తారు. హెచ్చరికలు సీరియస్గా తీసుకుంటారా లేదా అనేది సిగ్గు శరంపై ఆధారపడి ఉంటుంది. ఎదురుదాడి చేస్తే ప్రాబ్లం సాల్వ్ కాదు, ఎందుకంటే మళ్ళీ అడుక్కోవడానికి చిప్ప పట్టుకొని ఆర్బీఐ దగ్గరనే పోవాలి. మీరు చిప్ప పట్టుకొని రాకముందే వాళ్ళు చిప్ప పట్టు ఎందుకు పట్టుకోవాల్సి వచ్చింది, మళ్ళీ చిప్ప పట్టుకుంటే మేము ఏమేయగలము అని క్లియర్గా వాళ్ళు మన ప్రభుత్వాలను వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు సిగ్గు తెచ్చుకోవాలి. పది మందికి అర్థమైపోయింది మనం ఎలాంటి దగా చేస్తున్నామో, ట్యాక్స్ పేయింగ్ పీపుల్పై ఎలా భారం వేస్తున్నామో, మన ఉచిత పథకాల వల్ల ఎవరు బాగుపడుతున్నారు. ఎకరానికి ఐదు వేలు వస్తే పదివేలు వస్తే ఇవాళ ఇన్ఫ్లేషన్ వరల్డ్లో ఎవడు బతుకుతున్నాడు? ఇస్తే మీకు ఓట్లు పడతాయి నిజమే, దాంట్లో నో డౌట్. ఇస్తే నో ఓట్లు వస్తాయి, కానీ ఓట్లు వచ్చినాక మీరు ఏం చేస్తున్నారు ఆ ఇచ్చినోడికి? అదే ఆర్బీఐ విసురుతున్న ఒక అవమానకరమైన సవాల్. ఇప్పటికైనా మేల్కోండి. ప్రజాస్వామ్యం ఉంది కదా అని పబ్లిక్ ఫండ్స్ని విచ్చలవిడిగా ఖర్చు చేస్తే రేపు జరగబోయేది మన ఛానల్లో ఎన్నోసార్లు క్లియర్గా వివరించడం జరిగింది. మీ విచ్చలవిడి కార్యకలాపాల వల్ల అట్లీస్ట్ రియల్ ఎస్టేట్ తన మనుగడ కొనసాగించేది, కానీ ఇప్పుడు అది కూడా కుదేలైపోయి దిక్కు దివాలా లేకుండా పదేండ్ల వరకు ఇంకా లేవని పరిస్థితిలో చేరుకున్నందుకు మీరందరూ సంతోషపడతారో, జబ్బలు దడుచుకుంటారో, లేదా మళ్ళీ సెంట్రల్ ఏజెన్సీస్పై దుమ్ము లేపుతారో మీకు అధికారం ఇస్తే గనుల కొట్లాట, పదవుల కొట్లాట, అది కాకుండా పార్టీలో అంతర్గత కీచులాటలు, ఇవన్నీ ప్రత్యర్థులు చూసుకుంటూ ఊరుకోవాలా? పాపం పోని అని మనుగడ సాగనివ్వాలా? డెమోక్రసీలో మీ హక్కులు ఎలా ఉంటాయో అపోజిషన్ వాళ్ళ హక్కులు కూడా ఉంటాయి. వాళ్ళు తప్పకుండా ప్రశ్నిస్తారు. ఒక ఆర్బీఐ లాంటి సంస్థను అడ్డంగా పెట్టుకొని ఇంకో వంద ప్రశ్నలు వేస్తారు. ఆ వంద ప్రశ్నలకు జవాబిచ్చే సత్తా మీలో ఉందా లేదా అని ఒకసారి ప్రభుత్వాలు తిరిగి చూసుకోవాలని అందరినీ ప్రభుత్వాన్ని కోరుతూ, ప్రజల్లో కూడా చైతన్యం అవసరం అని చెప్తూ, ఈరోజు మంచి రోజు. ప్రతి ఒక్క పౌరుడు ఏం చేయలేకపోయినా తన ధోరణి మార్చుకుంటే, నేను ఎప్పుడో చెప్తున్నా, ఖర్చుల మీద కంట్రోల్ చేయండి. ఖర్చుల మీద కంట్రోల్ అంటే ట్యాక్స్ మీద మన పంజా, ట్యాక్స్ మీద మన పంజా. మన పంజా పడితే ఎవడైనా కదిలిపోవాల్సిందే. ఓటుతో కదిలించలేనిది మన ఖర్చుతో కదిలించవచ్చు అని అందరికీ సూచిస్తూ నమస్కారం.